Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే బాగా పాపులర్ అవుతున్న జాబ్స్ హ్యాండ్ రైటింగ్ జాబ్స్. ఈ జాబ్స్ ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలి అనుకునే వారికి, హౌస్ వైఫ్స్ ఫ్రీ టైంలో ఏదైనా వర్క్ చేసుకోవాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్. ఇందులో కంపెనీ వారే A4 sheets పంపిస్తారు. అందులో మీరు వర్క్ రాసి పంపిస్తే వారు అమౌంట్ పంపించడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ అండ్ ఎక్స్పీరియన్స్తో దీనికి సంబంధం లేదు. స్టూడెంట్స్ అయినా సరే, హౌస్ వైఫ్స్ అయినా సరే ఫ్రీ టైంలో వర్క్ చేసుకుని మీరు మంత్లీ మినిమం 20,000 సంపాదించవచ్చు. దీనికి మీరు ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. పూర్తిగా చూస్తే మీ అనుమానాలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ హ్యాండ్ రైటింగ్ జాబ్స్ వారు మనకు ఫస్ట్ కొన్ని A4 sheets ఇస్తారు. వారు ఇచ్చిన వర్క్ని మనం అందులో ఫిల్ చేయాల్సి ఉంటుంది. వారు కొన్ని నావెల్స్ కానీ కొన్ని స్కాన్ కాపీస్ కానీ పంపిస్తారు. వాటిని మనం A4 sheet రాయాల్సి ఉంటుంది. ఇలా మంత్లీ వాళ్ళు మనకు 2 ప్రాజెక్టుల చొప్పున ఇస్తారు. ఆ ప్రాజెక్ట్ను 15 డేస్లో మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక్కో ప్రాజెక్టుకు 10,000 చొప్పున పే చేస్తారు. అలా ఒక నెలకు 2 ప్రాజెక్ట్స్ చేయగలిగితే 20,000 సంపాదించవచ్చు. కంపెనీ వారు మనకు పోస్టల్ ద్వారా 30 A4 sheets పంపుతారు. అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలానే బుక్స్ అండ్ పేమెంట్స్ అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తారు. ఇప్పుడు ఈ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇది అప్లై చేసుకోవడానికి ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ గూగుల్లో హ్యాండ్ రైటింగ్ జాబ్స్ అని సెర్చ్ చేయాలి. దాన్ని ఓపెన్ చేసి కంపెనీ వారి అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. అక్కడ first name and last name, user name and email ID, password ఇచ్చి సబ్మిట్ పై క్లిక్ చేస్తే మన అప్లికేషన్ వాళ్ళ దగ్గరకు చేరుకోగానే వారు మనల్ని కాంటాక్ట్ చేస్తారు. ఆ తర్వాత మిగిలిన వివరాలు పూర్తి చేసి మీరు వర్క్ని స్టార్ట్ చేసుకోవచ్చు. పూర్తయిన మీ వర్క్ పేపర్ను వారు చెప్పిన అడ్రస్కు కొరియర్ చేస్తే మీ డబ్బులు మీ అకౌంట్లో పడిపోతాయి. ఇలా మీరు ఇంటి వద్దనే ఉండి ఒక్క నెలలో ఈజీగా 20,000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. మరొకసారి చెప్తున్నా, ఈ జాబ్ పూర్తిగా ఉచితం. ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లేవు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా ఆడవాళ్లకు, పార్ట్ టైం చేయాలనుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.